కలుషిత నీరు మూలంగా నగరంలోని పలు ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటే ఆరోగ్య శాఖ మంత్రి చోద్యం చూస్తూ కూర్చోవడం ఏమిటని ప్రశ్నించారు.
బీజేపీ నాయకులు వల్లూరి జయప్రకాష్ నారాయణ, వనమ నరేంద్ర కుమార్ గుంటూరు నగరంలో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, కేంద్రం ఇచ్చిన నిధులు ఏం చేశారని ప్రశ్నించారు. గుంటూరులో పూడికలు తీయని డ్రైనేజీలు ఉన్న పరిస్థితి నెలకొంది. చిలకలూరుపేట నుంచి వచ్చిన మంత్రి గుంటూరును అనారోగ్య గుంటూరుగా మార్చారు. డయేరియాతో చనిపోయిన వ్యక్తులకు నష్టపరిహారం అందజేయాలి. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే గుంటూరులో జరిగిన ఈ ఘటన. రెండు నెలల క్రితమే కార్పొరేషన్ ఆఫీస్, మేయర్ కార్యాలయం ముట్టడి చేసి వినతి పత్రం ఇచ్చాం. నగరంలో మున్సిపల్ కమిషనర్, ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మరోసారి అవకాశం ఇవ్వండి, ఆంధ్రాలో ఒకసారి అవకాశం ఇవ్వండి అంటూ మేము ప్రజల వద్దకి వెళ్తున్నాము. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఏరియాలో ఇరవై ఒక్క పైన ప్రాజెక్టులు మేము నిరంతరం కొనసాగిస్తూ అప్గ్రేడ్ చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంచాం. దాంట్లో ఎయిమ్స్ అనేది ఒక ప్రధానమైనది. కానీ రాజధాని ప్రాంతంలో అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలతో అవుతున్నాయి. మేము ఒకటే చెబుతున్నాం, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వానికి కానీ ప్రజల కోసం పనిచేయండి, ప్రజా నాయకుల కోసం పనిచేయొద్దు, ప్రజా పాలకుల కోసం పనిచేయొద్దు. కేవలం కేవలం మీ యొక్క పార్టీ ఎమ్మెల్యేల కోసమో, కార్పొరేటర్ల కోసమో, కార్పొరేటర్ల కమిషన్ల కోసమో ప్రజల ప్రాణాలతో చెలగాలడ చెలగాటం ఆడొద్దని మేము చేస్తూ మేము గత నెలలోనే ఉద్యమం చేసాం. మీరు ఇంటి పన్ను వసూలు చేస్తున్నారు, నీటి కుళాయిల మీద పన్ను వసూలు చేస్తున్నారు, చెత్త మీద పన్ను వసూలు చేస్తున్నారు. మరి మేము ఇవాళ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని అడుగుతున్నాము, లేదా ఫుడ్ సేఫ్టీ వాళ్ళని అడుగుతున్నాము. ఈ రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేవి. మరి ఇంత పొల్యూటెడ్ వాటర్ మీరు సప్లై చేస్తుంటే వీరి మీద కేసులు ఎందుకు పెట్టట్లేదు? మేము అనేక సార్లు విత్ వీడియోతో కూడా మేము చూపించాం. శారదా కాలనీ ఏదైతే ఇప్పుడు వాటర్ కంటామినేట్ అయిందో, శారదా కాలనీలో డ్రైనేజీ వాటరు, మున్సిపల్ వాటర్ కలిసి వస్తున్నాయి అని కమిషనర్ గారికి చెప్పాం, మేయర్ గారికి చెప్పాం, ఆ ప్రాంతంలోనే కార్పొరేటర్ గారికి చెప్పాం, అంటే డిప్యూటీ మేయర్ గారికి. కానీ కూడా మీరు ఎక్కడా కూడా దీన్ని పట్టించుకోలేదు. కార్పొరేటర్లు కమిషన్ల కోసం, ఎమ్మెల్యేలు వాళ్ళ సంపద కోసం పనిచేస్తున్నారు. కానీ ప్రజల బాగోగులు చూడటంలో వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారని కూడా మేము తెలియజేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం జల్ మిషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛమైన నీరును అందించాలని గుంటూరుకి అనేక కోట్ల రూపాయలు ఇచ్చింది. అట్లనే స్మార్ట్ సిటీ కింద అనేక కోట్ల రూపాయలు ఇచ్చింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం అనేక కోట్ల రూపాయలు ఇస్తుంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా ప్రజలని నయవంచన చేసింది.
గత తొమ్మిది సంవత్సరాల పైన, తొమ్మిదిన్నర సంవత్సరాల పైన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ సారథైనటువంటి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా కూడా అనేక అభివృద్ధి పథకాలు చేపడతా ఉన్నారు. ఈ దేశం అంతా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఆర్థికంగా ఎంతో పురోగతి సాధించింది. మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో ఈ ప్రభుత్వం అధికారం చేపట్టే నాటికి భారతదేశ యొక్క ఆర్థిక ప్రగతి, ఆర్థిక సూచీ కనుక చూసినట్లయితే మనం సుమారుగా పంతొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ కేవలం తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలోనే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఆర్థికంగా అగ్రగామి దేశంగా నిలబెట్టినటువంటి ఘనత. సుమారుగా ఇప్పుడు మనం నాలుగో స్థానంలో ఉన్నాం. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా భారతదేశం ప్రపంచంలోనే ఆర్థిక రాజధానిగా ఆర్థిక ప్రగతి సాధించడంలో అత్యున్నత స్థానానికి చేరుకుంటుందని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో తెలియజేయడం జరిగింది. కేవలం ఆర్థిక ప్రగతి అంటే ఇండస్ట్రియలైజేషనే కాదు, కొత్తగా ఉద్యోగస్తుల్ని నియమించుకోవటమే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయటం మాత్రమే కాదు, భారతదేశం అగ్రగామిగా చేరింది అంటే దానిలో ముఖ్యమైనటువంటి భాగం ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ దేశం యొక్క సమఫలాలు, ఈ దేశం యొక్క ఆర్థిక ప్రగతికి సంబంధించినటువంటి సమఫలాలు అందాలని అది చేర్చే విధంగా నరేంద్ర మోదీ గారు అనేక పథకాలను చేపట్టి ఈ దేశవ్యాప్తంగా కూడా అమలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.